విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నేను వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటున్నాను. ఇక్కడ 227/10 త్రిభువని సెంటర్లో ఉండే భూమి మీద సిఎల్ఆర్లో ఆల్రెడీ దానికి స్టే చేయటం జరిగింది. తర్వాత వెంకటరామిరెడ్డి గారు ఇచ్చిన క్వాష్ పిటిషను వేయబడుతుంది హైకోర్టులో. సోమవారం రోజు ఆయన ఇచ్చిన ప్రొసీడింగ్స్ని రద్దు చేయమని మేము ఆల్రెడీ పిల్ వేస్తున్నాము. తప్పకుండా అది రద్దు అవుతుంది. ఇది మేము ఇస్తున్న స్టేట్మెంటు. కాబట్టి ఆఫీసర్లు కూడా తొందరపడి వాళ్ళు ఎవరికో కట్టబెట్టాలనే ప్రయత్నం మానటం చాలా మంచిది. అది వెంకటగిరికి సంబంధించిన ఆస్తి. రాబోయే రోజుల్లో అక్కడ మార్కెట్ కానీ వెంకటగిరికి ఎన్నో విధాలైన దాదాపు ఒక 20, 30 నుంచి 50 కోట్ల రూపాయల ఆస్తి కాబట్టి వెంకటగిరి ప్రజలు అందరం దాన్ని దక్కించుకునే దానికోసం ఎంత ప్రయత్నాలు అంటున్నా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆఫీసర్లు తొందరపడి దాన్ని ఎవరికో ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టాలని చూస్తున్నారు. కాబట్టి దాన్ని తక్షణమే విరమించుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే 227/10 అనేటువంటి ఆ స్థలం విషయమై మనం ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతున్నాం. గతంలో చాలా రోజుల నుంచి ఈ విషయం మీదే వెంకటగిరిలో ఏ సెంటర్లో చూసినా చర్చ జరుగుతున్నది. దీన్ని దాదాపుగా మన అధికారులు 30 ఏళ్ళుగా ఇది వాదోపవాదాలు జరిగి ఈరోజు జడ్జిమెంట్ వేయడం జరిగింది. పక్కాగా కలెక్టర్ గారే దీనికి ఆర్డర్ ఇచ్చారు అనేటువంటి తీరులో పబ్లిక్ చేశారు. కానీ ఇది ఏంటంటే జనాలకి కానీ కొంతమంది తెలియని వాళ్ళకి మేము తెలియజేసేది ఏంటంటే 30 సంవత్సరాలుగా పోరాడింది వ్యక్తి ఒకరే కనుక అయితే దానికి ఎలిజిబిలిటీ ఉంది. 30 సంవత్సరాల కంటే పట్టాదారు ఎవరు అంటే పోలయ్య అనే ఆయన పట్టాదారు. ఆ పట్టాదారు ఈ రోజు దాకా కనుక పోరాటం చేస్తుంటే దానికి ఓకే వాల్యూ ఉంది. పట్టాదారు కాకుండా 10 మంది దాకా ఆ రోజు పోరాటం చేస్తున్నారు దీంట్లో. కనుక ఏ విధంగా ఎలిజిబిలిటీ వచ్చింది? ఇంకోటి ఏంటంటే మన అధికారులు ఏం చెప్పారు అంటే ఈ పట్టా ఒరిజినల్ అవునా కాదా అనే దాని మీద ల్యాబ్ టెస్ట్ పంపించాము, అది ఒరిజినల్ అని తేలింది. అసలు దాన్ని పక్కన పెడతాము, అసలు ఆ పట్టాకి వాల్యూ ఉందా లేదా అన్న విషయం ఎక్కడా చెప్పడం లేదు. ఇంకోటి ఏంటంటే మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఒక అసైన్మెంట్ పట్టా కానీ లేదు ఒక నివాసిత పట్టా కానీ ఇచ్చే ముందు ఆ యొక్క దీంట్లో ఒక మెంబర్ పొందుపరుస్తారు. ఏంటంటే పట్టా ఇల్లు పట్టా కనుక అయితే 3 నెలలు 6 నెలల లోపల కనుక నివాసాలను కానీ నిర్మించకపోతే ఆటోమేటిక్గా ఇది క్యాన్సిల్ అయిపోతుంది అని హౌసింగ్ పట్టాకి ఇస్తారు. అగ్రికల్చర్ ల్యాండ్కి వచ్చాయంటే సమ్ ఇయర్స్ 3 ఏళ్ళు 4 ఏళ్ళు దానికి డేట్ పెడుతూ ఇన్నేళ్ళు కనుక నువ్వు కనుక వ్యవసాయం కానీ చేయకపోతే ఇది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది అంటూ. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వానికి అవసరమైనప్పుడు ఈ భూమి తీసుకునే దానికి ప్రభుత్వానికి రైట్స్ ఉన్నాయి అనేసి ఏ పట్టా ఇచ్చినా సరే, ప్రభుత్వం ఎవరు పట్టా ఇచ్చినా ఇవన్నీ పొందుపరుస్తారు. ఆ లెక్క ప్రకారం ఏ రోజు కూడా దాంట్లో పోలయ్య అనే ఆయన వ్యవసాయం చేసిన దాఖలాలు లేవు. మీకు కూడా చాలాసార్లు చెప్పాను ఇంతకుముందు. ఎందుకంటే చేసేదానికి విలువ లేదు, మొత్తం మడుగులేవంతా, ఎక్కడా కూడా ఒక సెంటు భూమి కూడా దాంట్లో వ్యవసాయం చేసేదానికి లేదు. కనుక దీన్ని ఏ విధంగా చేసుకుంటూ వచ్చారంటే కోర్టులు మొత్తం తప్పుదోవ పట్టిస్తూ వచ్చారు స్టార్టింగ్ నుంచి కూడా. అంటే 30 ఏళ్ళు గడిచింది, 30 ఏళ్ళు గడిచింది అని మాట్లాడుతున్నారు ఇక్కడ. ఓకే, 30 ఏళ్ళు గడిచింది, 30 ఏళ్ళుగా పోలే పోరాడుతున్నారా? పోల సంతానం పోరాడుతుందా? ఫేక్ రిజిస్ట్రేషన్ జరిగింది, రిజిస్ట్రేషనే ఫేక్. ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ ఎట్టొచ్చింది? కనుక ఇవన్నీ కూడా ఇది కరెక్ట్ కాదు. మేము దీనివల్ల 10 ఏళ్ళ పైన పోరాటం చేస్తున్నాము, దీన్ని వదిలేది ఏముండదు. ఇంత ముందు కూడా మా మిత్రులు కొంతమంది మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, మా పార్టీ సంబంధం లేకుండా వేరే వేరే పార్టీల వాళ్ళు కూడా దీని మీద మీరు పోరాడన్నా, ఫైనాన్స్ మ్యాటర్ ఏదున్నా కూడా మేమే పెట్టుకుంటాము అనేసి ఫోన్ చేసి మరీ నన్ను సంప్రదించారు. కానీ ఈ దీని పరముఖంగా మీడియా ముఖంగా వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తాను. కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర మనీ తీసుకోదలుచుకోవాలి. మీ అందరు మీడియా ముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒక 10,000 రూపాయలు మాకంటూ వాళ్ళు ఇచ్చినా కూడా 10 లక్షలు తీసుకున్నట్టుగా పబ్లిక్లో ప్రచారం జరుగుతుంది. అందుకని ఆ విధంగా మాకు చేస్తామన్న మిత్రులందరికీ కూడా మా ఉదయపూర్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మిత్రులారా, మీరు సహాయం అందించండి, మేము పోతాం. ఏదైనా సరే మంచి వచ్చినా మేము పడతాం, మేము లేస్తాం. పబ్లిక్ నుంచి ఏ ఒక్కరి దగ్గర నుంచి ఫైనాన్షియల్గా ఎలాంటి మీరు మోరల్ సపోర్ట్ మాకు ఇవ్వండి. వ్యక్తులుగా మేము చేసేది మంచి అనుకున్నప్పుడు పబ్లిక్లోంచి మాకు సమాధానం రెస్పాన్స్ ఇవ్వండి, అంతవరకే. కానీ ఇంకెలాంటిది అవసరం లేదు. కానీ జనాలను గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సైట్ ఎవరు కానీ కొన్నా అమ్మినా చెల్లుబాటు కాదు. దొంగోడి పిల్లం ఏ రోజుకైనా మొండే అన్నట్టు ఈ రోజుకైనా రేపైనా సరే దాని వదిలే ప్రసక్తి అయితే లేదు. మేము శ్రీశైలానికి పోతున్నాం, దీన్ని పిల్లేస్తున్నాం, దీన్ని ఏదో అయిపోయిందనేసి పబ్లిక్ ప్రచారాలు చేసుకుంటున్నారు. దయచేసి వెంకటగిరి జనాలు కూడా ఎవరైనా సరే పబ్లిక్ నుంచి వస్తుంది ఇది, మాకు కూడా దాన్ని నేను రిజిస్టర్ చేస్తుంటా మామూలుగా, మాకు కూడా ఇది వచ్చింది. నేను వాళ్ళకి చెప్పింది ఇదే, నాయన ఎవరికైనా దీన్ని కొన్నా కూడా దీన్ని ఎలిజిబిలిటీ లేదు. ఇది ఈ రోజు కాబట్టి రేపైనా సరే మీ డబ్బు పెడితే దీనికి భరోసా లేదు అనేసి మీ మీడియా ముఖం కూడా నేను తెలియజేయాలో ఒకటే, దీని విషయంలో ఎవరు కూడా తొందరపాటు చేయొద్దు దయచేసి. ఎవ్వరు కూడా తొందరపడి దాంట్లో కనుక ఎలాంటి క్రయ విక్రయాలు చేసినా నష్టపోతారు. అది ప్రభుత్వ పరంగా మోసం చేస్తూ స్టార్టింగ్ నుంచి కూడా కోర్టును తప్పుదోవ పట్టిస్తా కలెక్టర్ ఆర్డర్ ఇచ్చేటువంటి పరిస్థితిని తెప్పించారు. ఇది కోర్టును తప్పుదోవ పట్టిస్తా స్టార్టింగ్ నుంచి కూడా 30 ఏళ్ళుగా జరిగింది, 30 ఏళ్ళు గడిచింది అంటారు. 30 ఏళ్ళుగా ఎవరున్నారు? ఒకే వ్యక్తియా? ఓకే, ఒకే వ్యక్తి అయితే దానికి ఒక ఎలిజిబుల్ ఉంది. అసలు పోరాడేదానికి రైట్స్ లేవు. ఫేక్ రిజిస్ట్రేషన్, అసలు డాక్యుమెంట్ మీరు ఇది వారికి ఇచ్చిన పట్టా ఒరిజినల్ అవునా కాదా అని పంపించామన్నారు ల్యాబ్ రిపోర్ట్కి. అసలు ఈ పట్టాకి వాల్యూ ఉందా లేదా అన్న విషయం గురించి ఏ ఒక్కరా చెప్పట్లే. ఇచ్చింది అసైన్మెంట్ పట్టా, మరి ఇన్నేళ్ళు దానికి వాల్యూ ఎట్టొస్తుంది? మరి రెవెన్యూ వాళ్ళే చెప్పాలి ఆ మాట. ఇది ఒరిజినల్ అవునా కాదా ల్యాబ్ పంపించాము, ఒరిజినల్ అని తేలిందంట. ఇదంతా ఏంటంటే పందిని నంది చేయడానికి ఆ దీని కాడ నుంచి వాళ్ళు చేసుకుంటా వచ్చారు. కానీ అసలు ఈ పట్టా వాల్యూ అవునా కాదా అని ఎక్కడా వీళ్ళు చర్చించలేదు. రెవెన్యూ వాళ్ళు కూర్చొని తెలిసిపోద్ది ఏ దీంట్లో ఇచ్చాము, ఏ దీని పట్టా. పైగా వాల్యుబుల్ భూమి, వాల్యుబుల్ ల్యాండ్ ఎప్పుడు కూడా సరేగాక మీకు తెలిసిందే, వాల్యుబుల్ ల్యాండ్ ఎప్పుడు గవర్నమెంట్ ఇవ్వదు. దానికి బదులు ఇంక వేరే చోట ఇస్తుంది. అట్లాంటి వాల్యుబుల్ ల్యాండ్ని ఫేక్ రిజిస్ట్రేషన్ జరిగి ఆ ఫేక్ రిజిస్ట్రేషన్ వల్ల రిజిస్టర్ చేసిన ఆయన జైలుకి పోయాడు, అది చేయబడ్డ సబ్ రిజిస్టర్ సస్పెండ్ అయ్యాడు. ఇన్ని జరిగిన ఫేక్ రిజిస్ట్రేషన్ మీద రిజిస్ట్రేషను, అన్రిజిస్ట్రేషన్ మీ అన్రిజిస్ట్రేషన్ ఎట్లా విధంగా చెల్లుబాటు అయింది? ఫేక్ రిజిస్ట్రేషను మీకు రిజిస్ట్రేషన్ కావాలంటే 1B మీద రిజిస్ట్రేషన్ జరగాలి. 1B తీసుకొని పోతే అప్పుడు లీగల్గా దీంట్లో ఎంటర్ అవుతుంది, రెవెన్యూలో ఎంటర్ అవుతుంది. 10 రిజిస్ట్రేషన్ జరిగాయి అన్నారు, 10 రిజిస్ట్రేషన్లో రెవెన్యూలో ఎంటర్ అయిందా? ఒక్కటేనా? రిజిస్టర్ జరిగితే కాదు, అగ్రికల్చర్ ల్యాండ్ ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేయాలంటే 1B నుంచే రిజిస్టర్ కావాలి. 1Bలో రిజిస్టర్ అయినాక 1B ద్వారా పోయినాక ఆడ తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేసుకుంటాడు. సో అండ్ సో ఫలానా ఆయన దగ్గర నుంచి నాకు సంక్రమించింది అనేసి. ఏ ఒక్క ఎంట్రీ అన్నా ఉందా? లేదు అది. మరి అలాంటప్పుడు ఎట్టా జెన్యున్ అయింది అది? ఏ విధంగా జెన్యున్ అయింది అది? దీన్ని ఏ విధంగా పబ్లిక్ చెప్తున్నారు? విషయం తెలియని వాళ్ళు చేస్తారు. కానీ అది ఏ విధంగా ఎత్తుకున్నా కూడా మేత పరంబోకి అన్న రికార్డు అనేది ఎవ్వరూ మార్చలేరు. దాన్ని ఏ విధంగా ఇది అన్నది భవిష్యత్తులో తెలిపిస్తుంది. ఇది దయచేసి మాకు అందరూ సహకరించవలసి ప్రార్థిస్తాను. జై భారత్.